Tollywood star hero Naga Chaitanya, నటి శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం జరిగింది తాజాగా. దీనికి సంబంధించిన ఫోటోలను నటుడు నాగార్జున సోషల్ మీడియాలో పంచుకున్నారు. నా తనయుడు నాగ చైతన్య, శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం ఈరోజు ఉదయం 9:42 జరిగిందని నిన్న తెలిపారు. ఈ విషయాన్ని మీ అందరితో పంచుకోవడం సంతోషంగా ఉంది. మా కుటుంబంలోకి ఆమెను సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. నూతన జంటకు నా అభినందనలు. వీరి జీవితం సంతోషం, ప్రేమతో ఉండాలని కోరుకుంటున్నానని నాగార్జున తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం నాగ చైతన్య, శోభిత ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. మరోవైపు సమంత కూడా ఈ విషయంపై ఇప్పటికీ స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టాలీవుడ్లో మోస్ట్ క్యూట్ కపుల్ అనుకున్న అక్కినేని నాగ చైతన్య, సమంత విడాకులు తీసుకోవడం అప్పట్లో పెద్ద సంచలన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా నాగ చైతన్య నిశ్చితార్థం చేసుకోవడంతో సమంత కన్నీరు పెట్టుకున్నారట. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారికి ఫోన్ చేసి ఎమోషనల్ అట సమంత గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికారిక సమాచారం రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా సమంతను ప్రేమించిన నాగ చైతన్య 2017లో ఆమెను పెళ్లాడారు. ఈ వివాహం అటు క్రిస్టియన్ ఇటు హిందూ సాంప్రదాయాల ప్రకారం అంగరంగ వైభవంగా జరిగింది. వీళ్ళ పెళ్లి రిసెప్షన్ ఫోటోలు చూసిన ఫ్యాన్స్ చాలా జంట బాగుందంటూ మురిసిపోయారు. కానీ కొన్నాళ్ళకి వీరి బంధం ముగిసిపోయింది. పెళ్ళైన 4 ఏళ్లకే 2021లో ఈ జంటకి విడాకులు అయ్యే విషయం తెలిసిందే.